హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ శనివారం రాత్రి ఇప్పుడు నేను చెప్పినటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు పఠించినట్లయితే నువ్వు ఒక ఊహించని శుభవార్తనైతే తప్పకుండా వింటావు. అది ఖచ్చితంగా రేపటిలోగా జరుగుతుంది అని మనకు బాబాగారు అయితే ఈ సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి మన కొంతమందికి షేర్ చేసి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి. తల్లి, నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకునే సమయం ఇప్పుడు ఆసన్నమైనది. అందుకు కావలసిన ధనం నీకు అందబోతుంది. అది ఏ విధంగా అంటావు కదూ, నీ కుటుంబం యొక్క ఓర్పు ఫలించి నీకు ధనం అందబోతుంది. తద్వారా నువ్వు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్లే చక్కగా సక్రమంగా పొందగలవు. నీ కుటుంబ సంతోషం కోసం ఏ విధంగా అయితే ఉండాలని అనుకుంటున్నావో అది అంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరందరూ సంతోషంగా ఉండాలని నేను నీకు మాట ఇస్తున్నాను. ధనం మూలం ఇదం జగత్ అని అని నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. డబ్బు పెట్టనిదే నీకు ఏది దొరకదు. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ప్రేమ అనుబంధాలు కూడా పైసతోనే ముడిపడి ఉంటాయి కదా. కాలానికి తగ్గట్టుగానే అంతా జరుగుతుంది. ఈరోజు మీ కుటుంబానికి ఎవరి అండదండలు లేవు, అవహేళనలు అవమానాలు తప్ప. మిమ్మల్ని ఏ వేడుకకైనా పిలవడానికి కూడా మీ స్థాయి సరిపోవటం లేదని భావించేవారు కూడా ఉన్నారు. అలాగే నీ రక్త సంబంధికులు కూడా నలుగురిలోని మీతో కలిసి ఉంటే చిన్నతనంగా భావిస్తున్నారు. ఎందుచేతనంటే వారందరికీ కూడా మీ దగ్గర పేదరికమే కనిపిస్తుంది తప్ప మీ మంచితనం, మీ మంచి గుణాలు కనిపించడం లేదు. మీరు వారికి ఎంతో ప్రేమ ఆప్యాయతలతో చూస్తున్నారు. కానీ వారికి అవేవి కూడా అవసరం లేదు. అవన్నీ మీరు తలుచుకొని బాధపడవలసిన అవసరం గిట్ల లేదు. అది మీరందరూ తలుచుకొని చాలా బాధపడడం జరుగుతుంది కదా. అందువల్ల ఉపయోగం ఏమీ లేదు. ఎందుకంటే వారి మనసుని ధనం అనే పొర కప్పివేసింది. ఎవరి దగ్గర ధనం ఉంటే వారు మంచివారు, వారితోటే స్నేహం చేయాలి, వారితోని ఉంటేనే వారికి గౌరవం అని వాళ్ళు అనుకొని ఉంటారు అన్న పిచ్చి ఆలోచనలో వాళ్ళు పడి ఉన్నారు. ధనం కంటే గుణం గొప్పదని గుర్తించాలని మనం ఆశించడం అనేది అత్యాశ అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అటువంటి వారిని మనం చాలా అరుదుగా చూస్తుంటాం. మీరు త్వరలోనే మీరు అనుకున్న లక్ష్యాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నారు. కాబట్టి మీకు నేను ఒక సలహా ఇస్తాను. మీరు ఎప్పుడైతే ఇలా ఉన్నారో అదే మంచి గుణంతో నడుచుకోండి.
మీకు వీలైతే పది మందికి సహాయం పడండి. ఉన్నవారు లేనివారు అనే భేదం చూడకుండా స్నేహభావం పెంచుకోండి. మీ పిల్లలకు కూడా అదే అలవాటు చేయండి. ఎప్పుడైతే ఎవరిని మిమ్మల్ని దూరం పెడుతున్నారో వారందరూ కూడా మీ చుట్టూ చేరే సమయం కూడా వచ్చింది. ఎందువలన మీరు కూడా ధనవంతులు అవుతున్నారు కాబట్టి. ఎవరు కూడా చేరినను ఎవరు మీపై అధికారం ప్రేమను చూపించిన కపట ప్రేమ అవుతుంది. అది గుర్తించండి. ఇన్ని రోజులు లేని ప్రేమ ఇప్పుడు ఎలా వచ్చిందని ఒక్కసారి మీరు మీ మనసుని సర్ది చెప్పుకోండి. వారికి మీ మీద కాదు ప్రేమ, మీ వెనక ఉన్న ఆస్తిపాస్తుల మీద కలిగిన ప్రేమ అది. ఈ రోజు వరకు ఆ ప్రేమ ఏమైంది? ఇప్పుడు మీ మీద గౌరవ మర్యాదలు హఠాత్తుగా ఎలా పెరిగాయి? అదంతా కూడా డబ్బు మహిమ, ఆ ధనానికి ఉన్న మహిమే కానీ. కాబట్టి మీరు నలుగురిని ఆదర్శప్రాయంగా, నలుగురికి ఆదర్శప్రాయంగా నడుచుకోండి. ఇంతే నేను చెప్పేది. ఎప్పుడు కూడా మీ మంచి కోరే నేను చెప్తూ ఉంటానని గుర్తుపెట్టుకోండి. మీరు జీవితాంతం నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటూ మీ కుటుంబం అంతా కలిసి ఆయుధారోగ్యాలతో కలిసి అభివృద్ధి చెందాలని, నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని నీకు నేను మాట ఇస్తున్నాను. ఈరోజు చెప్పిన విధానంగా నా సందేశం ద్వారా నేను ఒక మంత్రాన్ని తెలపడానికి నీ వద్దకు వచ్చాను. నువ్వు ఏ పని అయినా మొదలుపెట్టేటప్పుడు, అంటే నాకు ఆ పని జరగటం లేదు, ఎన్నో సంవత్సరాలుగా నాకు ఉద్యోగ ప్రాప్తి రాలేదు, ఉద్యోగ ప్రాప్తి కోసం నేను ఎన్నో ఏళ్ళుగా కృషి చేస్తున్నా కూడా నా శ్రమకు తగిన ఫలితం రాలేదు, నేను వ్యాపారంలో మంచిగా వృద్ధి చెందాలి, నాకు ఇష్టమైన వాళ్ళు నన్ను అర్థం చేసుకోవాలి అని ఒక్కొక్కరు మనస్సులో సంకల్పాన్ని చెప్పుకుంటూ ఉంటారు కదా. మీ సంకల్పాన్ని మీ మనసులో కోరుకుంటూ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని పఠిస్తే చాలు. ఖచ్చితంగా నువ్వు ఉదయంలోపు నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పునైతే నువ్వు గమనిస్తావు. ఇప్పుడు ఆ మంత్రాన్ని చెప్తాను, శ్రద్ధగా విని పదకొండు సార్లు పఠించు చాలు. నమః సర్వనివాసాయ సర్వశక్తియుక్తాయ చ మమాభీష్టం కురు సశు శరణాగత వత్సల అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కాకపోయినా ఈ శనివారం పూట నువ్వు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ సమయం నుంచి రాత్రి పడుకునే లోపు, అంటే నువ్వు ఈరోజు రాత్రి నువ్వు పడుకునే ముందు నిమిషం వరకు ఏ క్షణంలోనైనా సరే, ఏ నిమిషంలోనైనా పదకొండు సార్లు పఠిస్తే చాలు. మీకు వీలైన సమయంలో శనివారం, మీకు నచ్చిన సమయంలో, మీకు వీలైన సమయంలో నేను చెప్పినటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు పఠిస్తే మీరు ఏ పని అయినా మొదలు పెట్టాలనుకుంటున్నారో, మీ మనసులో ఉన్న సంకల్పం ఏమిటో మీరు మొదటగా మీ ఇష్ట దైవానికి చెప్పుకొని ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పినట్లు చేసినట్లయితే పఠిస్తే చాలు. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుందని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక మంచి మంత్రాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారనమాట. చెప్పినది చెప్పినట్టుగా చేస్తే మీ జీవితంలో ఒక మంచి మార్పును మీరు ఖచ్చితంగా చూస్తారు. నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు కుటుంబానికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఆనందకరమైన జీవితానికి ఈరోజు నీకు తొలి అడుగు పడబోతుంది. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం, ఇకపై నువ్వు జీవించే జీవితం మధ్య వ్యత్యాసం చాలా ఉంటుంది. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఖచ్చితంగా ఉంటుంది. అది ఎలాగంటే, నీ జీవితంలో నువ్వు ఎన్ని కష్ట నష్టాలు చూసావో వాటికి ఎన్నో రేట్లు ఆనందాలు లభిస్తాయి. అవి ఏ రూపంగానంటే ధనం విషయంలో, బంధాల విషయంలో, ఏ విషయంలోనైనా సరే మీ జీవితంలో సంతోషపడటానికి నువ్వు ఇప్పటి వరకు ఓర్పుతో జీవించి ఉన్నావు కదా. ఇప్పటి నుంచి అన్ని కష్టాలను దాటుకొని నీ జీవితం సంతోషంగా ఉంటుంది. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులను నువ్వు దాటుకొని ఈ రోజు వరకు నిలబడగలిగావు అంటే వాటి నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాన్ని కోసమేనని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. ఇది ఎంత మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి ఉండవు నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని. అంతటి మంచి రోజు ఇది. ఇకపై నుండి ఇకపై రోజులన్నీ కూడా అలాగే ఉంటాయి. నీ జీవితంలో నువ్వు నష్టపోయినా అన్నీ నీకు అధిక లాభాలను తిరిగి నేను చేరుతాయి. నీకు ధీరమైన బంధాలన్నీ కూడా దగ్గర అవుతాయి. నువ్వు ఏవేవి కళ్ళు కన్నావో అవన్నీ కూడా నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి. సర్వసుఖాలు సకల సంతోషాలు నీకు లభిస్తున్నాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందం సంతోషం తప్ప ఇంకేమీ ఉండదు. ఎంతటి సంతోషం అంటే మాటలతో తెలపలేము. కుటుంబ సభ్యులకు నువ్వు ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా కూడా పోయి ఇకపై నీ మూలంగా వారు మానసికంగా వేదనంతా కూడా పోయి ఆనందంతో ఉంటారు. ఇప్పటి వరకు కష్టాలు కలి కోరికలు కొట్టుకపోతున్న జీవితం బ్రతుకున్న మీరు ఇప్పటి నుంచి మీరు ప్రత్యేక ఆకర్షణతో నలుగురిలో నిలబడతారు. ఇదంతా మీ మంచితనానికి, మీ సహనానికి మీకు లభించింది. మీరు ఈరోజు మొదలుకొని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని నా ఆశీర్వాదం మీకు తెలుపుతున్నాను అని బాబాగారు అయితే ఈరోజు మనకి ఈ సందేశం ద్వారా ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని, ఒక చక్కటి మంత్రాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పిన మంత్రాన్ని ఖచ్చితంగా ఈరోజు పదకొండు సార్లు జపించి పడుకుంటే కనుక మీకు ఉదయంలోపు ఒక ఊహించినటువంటి అద్భుతం జరుగుతుందని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారనమాట. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధా సబూరి. ఓం సాయి.